నమస్తే అండి. పెటెంకియల్ ఎరప్షన్స్ అంటాం. అంటే మన శరీరం మీద, చర్మం మీద లేయర్స్లో ఇంటర్నల్గా బ్లీడింగ్ అవ్వడం వల్ల ఒంటి మీద మనకి ఎర్రగా కానీ లేదా బ్రౌనిష్ కలర్లో కానీ మచ్చ మచ్చలుగా ఏర్పడుతూ ఉంటాయన్నమాట. ఇది మన చర్మం మీద ఉండే ఇంటర్నల్ లేయర్స్లో రక్తం అన్నది బయటికి రావడం వల్ల అవి మచ్చల రూపంలో బయటికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇదే కాంప్లికేషన్స్తో మన దగ్గరికి పేషెంట్ రావడం జరిగింది. ఇది ఎక్కువ శాతం షుగర్ పేషెంట్లో మనం గమనిస్తూ ఉంటాం అనమాట. సో ఆయనకు ఒక 4 సంవత్సరాల నుంచి కూడా ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ మందులు వాడుతున్నారు. షుగర్ అంతా కంట్రోల్లో ఉంటుంది, కానీ ఒక సంవత్సరం నుంచి నాకు ఈ మచ్చలన్నీ ఏర్పడ్డాయి సార్, వీటికి నేను హాస్పిటల్లో తిరుగుతున్నాను కానీ ఎటువంటి రిజల్ట్ కనిపించట్లేదు, ఇంకా ఎక్కువ పెరిగిపోతూ వస్తున్నాయి కానీ పూర్తిగా తగ్గుముఖం పట్టట్లేదని చెప్పి చెప్పడం జరిగిందనమాట. వీటికి పూర్తి క్యూర్ లేదా అని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఎందుకు లేదని చెప్పి హోమియోపతిలో మేము మందులు స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన 3 నెలల్లో పూర్తిగా ఆయనకి మచ్చలన్నీ కూడా నయమైపోయాయండి. మేము సేఫ్టీ కోసం ఇంకొక 2 నెలలు వాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పటికొచ్చి ఆయనకి రిపిటేషన్ అంటూ లేదు. ఆ కేసు ఆల్రెడీ 1 ఇయర్ గడిచిపోతుంది. ఎటువంటి రిపిటేషన్స్ కూడా ఆయనకి అవ్వట్లేదు అనమాట. ఇవే కాదు, షుగర్ వ్యాధులకి మందులు వాడుతూ కూడా చాలామందికి నీరసం కానీ, కాళ్ళు మంటలు కానీ, తిమ్మిర్లు కానీ ఇలాంటివి తగ్గకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటికి మీరు అలోపతితో పాటు కలిపి హోమియోపతి కూడా వాడుకోవచ్చు. ఇటువంటి తగ్గని ఈ కాళ్ళు మంటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా హోమియోలో నయం చేసుకోవచ్చండి. ట్రై చేయండి. Thank you.